తలారి, చాలా సద్ది బత్తము. 10,000 రూపాయలు లెక్క తెచ్చాను బాబు.
సరేలేమ్మా.
2 నెలలు బత్తము.
సరేలే.
ఎత్తుకొని బా. అయ్యా.
ఏమ్మా, ఎలా?
యాన్ని పట్టుకుంటాను ఇది.
అయ్యో, నేను బ్యాగ్ లేకేమో చేయి పెట్టినా. సంగటి ముద్ద దొరికింది అనుకుని నేను పుచ్చుకుతానమ్మా.
సంగటి ముద్ద?
అమ్మా.
బుల్లె పొగురు నా కొడుకు నువ్వు.
మా.
ఎవడీడు?
నేను ఎప్పుడైనా కానీ అట్లా పనులు చేసినానేమో, పొరపాటు నేను సంగటి ముద్ద అనుకొని ఇట్లా దూరికేసి ఇట్లా పట్టేసి నేను లేదంటే.
ఎప్పుడు అట్లా పనులు చేసి అందుకే కదా మనం వెళ్ళిందే.
అట్లే కొడుకు కానీ.
ఏ సత్తు అట్లే. ఎంత ఆశ పెట్టుకోండి.
వాడు కాసే నా వల్ల కాదమ్మా.
దర్బార్ అంతా నాదే అని చూపిస్తాను.
మా.
సరే బాబు, వెళ్ళొస్తావా?
సరే అమ్మా, నువ్వు భద్రమ్మా.
ఏమి?
నీకు ఎట్లా పండుకుంటే తెలీదా?
అయ్యయ్యాలరా?
మొన్న కుక్కలు వచ్చి నాకినాయి తెలిసినా నీకు?
లేకపోతే అట్లా తోలకూడదా?
తోలేమ్మా. అయినా ఒక్కొక్క మాత్రం వదలు, అన్ని వదిలే.
ఆ పొద్దు నైటు మా రెడ్డి మా రోట్లో బెల్లం కొట్టిండే.
అదే ఆపి చేసిన పని అమ్మా అదే.
వద్దంటే ఎండ ఏం చేస్తావు?
అంతే, అయిపోయి ఇప్పుడు అంతే. ఆయన కౌసు బుద్ధే బాగుట్టుకోడు.
సరే నాయన, పోయిస్తావా?
సరే అమ్మా.
బాయ్. మరే, భద్రమా.
సరే.
మీ అప్పకంత తక్కువైనా నువ్వు తిని బాగుండు, యాలంటే నువ్వు బాగా చేయలే.
నాకు తెలుసులేమ్మా, నాతో చేపించి చేపించి చూడు ఎట్లయిపోతుంది ఇంకా.
ఏంది?
ఇంట్లో పనులన్నీ.
అదే.
అన్నం పెట్టేది చేపించేది నాతో.
బాయ్.
సరే అమ్మా.
మరే.
ఎలా?
భద్రమ్మ చెప్పినది నా చిన్న కొడుకు పెళ్లి కూతురు సంబంధం ఏమన్నా మర్చిపోయావు నువ్వేమన్నా?
లేదు, మర్చిపోను.
సరేనా? భద్రం పోయిస్తావా?
సరే అమ్మా.
కాదా?
అయ్యా. ఈ ఊర్లో వాళ్ళు కూడా అనుకోవాలి ఇద్దరం పెట్టుకున్నామని. అన్ని పనికిరాని పనులు చేస్తుంది. పా, ఈ గెంగిద్ది ఎక్కడ పోయినా మేసుకుని.
హే!
వావ్!
ఏమిరా? సద్ది బత్తములు తెచ్చినావా?
ఎంతలో మూట కట్టిందిరమ్మా.
సద్ది బత్తములు తెచ్చావు.
తెచ్చిన సమ్మె.
ఎద్దులు కొనడానికి కావాల్సిన రొక్కము తెచ్చావా?
ఉండాదిపా.
ఏమేమి తెచ్చావు?
డబ్బులు తెచ్చినా.
రొక్కం ఎంత తెచ్చినావు?
రొక్కం 10,000 రూపాయలు కట్టిందిపా.
10,000 రూపాయల రొక్కము.
భోజనము, ఇడ్లీ, సాంబారు, చట్నీ, ఉప్మా, కుసుక, చెప్పేట్లు, పూరి.
ఆ?
చెప్పేట్లేదురా.
చపాతీలు, లెమన్ రైస్, పులుసు అన్నము, మళ్ళీ ఏంటిది, చిత్రాన్నము.
మూడు ఒకటే కదరా.
ఏమో అవి కట్టింది అమ్మ.
రాయ్ సరే, ఇక మనం వెళదామా?
వెళ్దాం పదమ్మా.
ఎద్దులు కొనడానికి టైం అయిపోతుందిరా, సేద్యములు నిలిచిపోతున్నాయి.
నిజమే సమ్మె.
రాయ్, 100 ఎకరాల సేద్యములో సేద్యం జరగకపోతే మనకు రాబడి తగ్గిపోతుందిరా.
నిజమే సమ్మె, ఊర్లో కూడా చాలా బాధలు అనుకుంటాను.
అనుకోవద్దేమిరా, ఎట్లా చిల్లర నా కొడుకులు అందరూ జాగ్రత్త సేద్యం చేయకపోతే పడింటారు నా కొడుక. ఇంటికాడ దిక్కు లేక ఇంటికి మా ఇంటి దగ్గర వచ్చి పడింటారు.
ఎంత మాటలు వినిపించుకోవాలి తప్ప నేను.
హాయ్! వాలుగుండారు మాలు రెడ్డి బలేసి గడ్డ. వాలుగుండారు రెడ్డి బలేసి గడ్డ. ఎద్దల వేరము బయలుదేరాడు రాఘవలారెడ్డి. కాసులు దూరని కాళ్ళ తాము ఎత్తుతాడురా. కాశాడు రాఘవలారెడ్డి. తలారి, అనుకున్న ప్రకారముగా ఈ పాల్గొండాపురం పట్టణం చేరవచ్చాం. ఈ పాల్గొండలోని నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు. నా స్నేహితుని పిలిపించి మనకు కావాల్సిన ఎదుర్కొందామరా. అన్నరా రామ అన్నారా అన్నా గురువన్నా నీవు నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు నా మాటినన్నా నీవు. అన్నా సరదాపు గురువన్నా. బాయ్ పా బాయ్.
10,000 వందలప్ప రెడ్డి వారికి. అయ్యా, 10,000 వందలప్ప రెడ్డి వారికి.
సుఖీభవ సల్లగావర్తులు గురువన్న గారు.
అయ్యా రెడ్డివారు, ఆ యొక్క ఓలుగుండ నుంచి ఈ యొక్క పాలుగుండకు వచ్చిన కారణములు ఏమిటప్పా?
గురువన్న, అన్న వినరామ అన్నా వినరా సరదాపు గురువన్నా నీవు. 7 మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగి.
అన్నా.
అవునయ్యా.
ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి అన్నా.
ఏమిటయ్యా?
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవన్నా. గురువన్న.
అయ్యా.
ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా, నా చిన్న కుమారుడైనటువంటి ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని నా సేద్యమంతా కూడా వందిరిపోతున్నదయ్యా.
ఉండగా, అదేమిటయ్యా?
నీవు దయ తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడి కొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
అయ్యా రెడ్డివారు, ఒక కాడి ఎద్దుల కోసం ఆ యొక్క ఓలుగుండ నుంచి యొక్క పాలుగుండ కాళ్ళు నడకని రాకుండా కూడా చింతాకంత చీటీలు ఎద్దులు కావాలి గురువు నన్ను లేఖ రాసి పంపినా నేను మీ ఓలుగొండకి ఎద్దులు తోలుకొని వచ్చంట కదప్పా.
కూడా గురువన్న, నీవంతటి విశ్వాసం కలిగిన వాడు గనుకనే నిన్ను చూసినట్లు ఉంటది, ఎద్దుల బేరం చేసినట్లు ఉంటదని వచ్చాం.
సంతోషమయ్యా.
మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలి వాళ్ళని పెట్టి నా ఓలుగుండాపురి పట్టణానికి తోలి పంపండియ్యా.
అలాగే దగ్గరుండి ఎద్దులు తోలుకొని వస్తాపా.
శబాస్.
అయ్యా రెడ్డివారు, రాక రాక పాలుగుండాపురి పట్టణానికి వచ్చారు, ఏమన్నా భోజనం చేసుకొని పోదురండి.
<laughs> గురువన్న.
అయ్యా.
మీకు తెలియనిదేమున్నది?
తెలియకపోతే బాగుండలేప్ప.
ఏంద్రీడు?
ఏందో వానికి తల తోక
ఏందో చెప్పుదామనుకుంటే
ఏందో పుచ్చుకు నేర్చుకున్నాడు. అబ్బా, నాకు మెట్ట కొడదామనిపించేసప్పా నిన్నే. వాడి కథ నాకాల.
రా.
నువ్వు ఆ మాట అనుకుంటే వాడు, నువ్వు ఆ మాట అనుకుంటే వాడు పోయే పన్ను ఉండింది కదా.
రా చెప్తా. కాదురా.
ఆ?
ఇన్నైంది, ఎంత వయసు నీకురా?
నాకు 12 వెళ్ళి 13లో పడినామన్నా.
ఇట్లా మాట కాదు, ఇట్లా మాట కాదు, ఇట్లా మాట కాదేమిరా? ఆ? నా కొడక, దగ్గర దగ్గరగా 60 ఏళ్ళు దగ్గర దగ్గర పడింది. రంగు వేసుకుంటే మాత్రం నీకు వయసు వచ్చేస్తుందా? ముసలి నా కొడక, ముసలి నా కొడక, ముసలి నా కొడక. ఏయ్! కోసేస్తా నా కొడక.
ఇప్పటికే అర్థం కోసేసినావా?
ఎద్దుల బేరం జరిగిపోయింది కదా.
జరిగిపోయినప్పుడే.
కాదురా, ఏదో వ్యాపారంలో మీ నాయన మంచి లాజిక్ తెలిసిన వాడు. అయితే సుళ్ళు అవి ఏమింటే ఉంటాయి కదా.
సుల్లి సుల్లి సుల్లి.
సుల్లి కాదురా, సుడులు.
ఆ? ఆ, సుడులు.
కొన్ని సుడులు ఉంటే ఇంటికి మంచివి కావంట. కొన్ని సుడులు ఇంటికి మంచిగా ఉండేటివి కూడా ఉంటాయి.
నిజమే, గోటం సుడి. అవునవును.
దాంట్లో బాగా తెలిసిన వాడు మీ తండ్రి.
ఉమ్, ఉమ్.
వాని కొడుకని నిన్ను పనిలో పెట్టుకుంటే, నా కొడుక, నీకే గూటం సుడు లేదు.
నిజమే సమ్మె. ఏంటికి తీకినేమే?
ఏందే తీసేం నోరు కొట్టుకోవాలా?
పెద్ద మంది ఎంత లావు ఉంది అనుకోండి, గోటం చూడా.
ఫు!
అరే కూర్చుందిరా.
బడికాయలపల్లి నరసింహులు చెప్పినట్టు కుక్కను పెద్దరికం చేస్తే గుర్తోలకు ముప్పంట.
అందుకే నిన్ను చేసేది లేదు నేనా.
ఏంటికి చేస్తావు? రాయ్,
ఓ.
ఎద్దల బేరం అయిపోయినది. ఈ పాలుగుండాపురి పట్టణం చూసి చాలా రోజులైనదిరా. ఈ పాలుగుండాపురి పట్టణ 16 వీధులు చుట్టి వేసి తర్వాత ఒలుగుండకు వెళదాం.
అవును. అలాగేనప్పా.
ఏయ్! పాలుగుండాలో పైన మాయాడు రాఘవనారి. పాలుగుండాలో పైన మాయాడే దేశాయ. ఏయ్! రామకరుణాల వీధిలో పూల రెడ్డి వస్తాడు. సాకల మంగళ వీధికొచ్చాడు రాఘవలారెడ్డి. రాయ్, ఈ సాకల మంగళ వీధికి రాగానే అక్కడేదో రథం వచ్చినట్లున్నది.
కానీ అవును.
ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రానివ్వు, చూద్దాం.
వార వార శనివారం నాడే బంగారు పొద్దులతో బాలా సిన్నమ్మ. నా దాదులతో నా స్త్రీలతో నా మెరివిడ పోతాదే అరే భక్తురాలే దేవా. పాలకొండ 16 వేదులు మెరివిన తిరిగినమ్మ బాలా సిన్నమ్మ. రాగమానయు రచ్చాకాడ కొలువే తీరినది బాలా సిన్నమ్మ. రాధికారమణ గోవింద.
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాలుగుండలోనా. పాలుగుట్టి కర్పూరమే చేటి పురుషుడు లేడురా ఈ పాలుగుండలోనా. రే, అక్కడ వస్తున్న దేవతను చూసి
ఓపా. చూసి
ఈ ఊరు వాళ్ళెవరు కానీ పూజలు చేయలేదు, చేతి నమస్కరించలేదు.
అవును.
అక్కడ వస్తున్న దేవతకు మనమైన కాయగొట్టి కర్పూర హారతులిచ్చి ధూప దీప నైవేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడే పూజలు చేయవలను, చేయెత్తి నమస్కరించవలను.
అవును. అలాగనప్పా.
ఆ దేవతని పూజించే ముందు మన ఇంటి వేలిపు దేవుడిని ఒకసారి ప్రార్థన చేద్దామురా.
దేవా.
శంకరా నాద శరీరా పరా వేద వినాద హర జీవేశ్వర శంకరా నాద శరీరా పరా వేద వినాద హర జీవేశ్వర శంకరా. రాగము నీదని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని రాగము నీదని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే దిక్కరింగ కర హిమ కరింగ కర గంధరారింగ కంకల దిక్కులెరుగని నిద్ర వీరని నిద్ర గానమై అవతరించరా అవతరించరా శంకరా నాద శరీరా పరా వేద వినాదార జీవేశ్వర శంకరా. ఉరిమే ఉరుములు మురిసే పెదవుల సిరిసిరు నవ్వులు కాబోలు మెరిసే మెరుపులు నడిసే నటనల సరిసరి మువ్వలు కాబోలు ఉరిమే ఉరుములు మురిసే పెదవుల సిరిసిరు నవ్వులు కాబోలు మెరిసే మెరుపులు నడిసే నటనల సరిసరి మువ్వలు కాబోలు పరవశాల సిరు శివగంగా తలకు కారణ శివగంగా పరవశాల సిరు గంగా తలకు కారణ శివగంగ నా గానలహిరిలో మునుగంగా ఆనంద పుష్టినే సరువంగా. ఆ, ఆ, శంకరా నాద శరీర పరా వేద వినాదార జీవేశ్వర శంకరా. ఇప్పుడే అక్కడ వస్తున్న దేవతకు కాయ కొట్టి కర్పూర హారతిద్దాంరా.
అలాగనే ప్రభు.
కాయ తీసి కర్పూరం తీస రాఘవలారెడ్డి.